జయ శ్రీకృష్ణ. భగవద్గీత పద్నాలుగవ అధ్యాయం గుణత్రయ విభాగ యోగం. ఈ అధ్యాయంలో పరమాత్మ అర్జునుడికి, అర్జునుడి ద్వారా మనందరికీ కూడా మానవులకు ఉండే మూడు రకాలైన గుణాల గురించి చెప్పారు. అందుకనే గుణత్రయ విభాగం అంటే మూడు రకాలైన గుణాలు, ఆ సత్వ రజ తమో గుణాలు, వాటి స్వరూపం ఎలా ఉంటుంది, వాటి పనులు ఎలా ఉంటాయి, అవి ఎలా మానవులను ప్రభావితం చేస్తాయి అని, వీటి నుంచి మానవుడు వీటి నుంచి ఎలా ముక్తి పొందొచ్చు, పరమపదాన్ని ఎలా చేరొచ్చు అన్నదంతా కూడా ఈ గుణత్రయ విభాగ యోగంలో చెప్పారు. మొదటి శ్లోకంలోనే ఈ జ్ఞానం తెలుసుకుంటే పరమపదాన్ని చెందడం తేలికవుతుంది, జ్ఞానులందరూ ఈ జ్ఞానం తెలుసుకున్నారు అని చెప్పారు అని నేను నీకు చెప్తున్నాను అని అర్జునుడికి చెప్పారు. మొదటి శ్లోకం శ్రీ భగవానువాచ అని పరంభూయ పరంభూయ ప్రవక్ష్యామి జ్ఞానానాం జ్ఞానముత్తమం యద్జ్ఞాత్వా మునయ సర్వే పరాసిద్ధిముతో గతాః అన్నారు. అంటే పరమాత్మ ఏం చెప్తున్నారంటే, యజ్ఞాత్వా దేన్ని తెలుసుకుంటే సర్వే మునయ మనుషులు మనులందరూ కూడా ఈ ఇతః ఈ సంసారం నుంచి ముక్తులై పరాం సిద్ధిం పరమసిద్ధిని పొందారు. అలాంటి జ్ఞానాన్ని, ఉత్తమమైన జ్ఞానాన్ని నీకు ఆ పరమ జ్ఞానాన్ని భూయ మరలా నేను ప్రవక్ష్యామి చెప్తున్నాను విను అని అర్జునుడికి చెప్పారు. చెప్పి రెండో శ్లోకంలో ఇదం జ్ఞానం ఉపాశ్రిత్య మమసా ధర్మమా ధర్మ్యమాగత సర్గేపి నోపజాయంతే ప్రళయేన వ్యథంతి చ. ఈ జ్ఞానాన్ని ఎవరైతే తెలుసుకుంటారో, ఈ జ్ఞానాన్ని ఆశ్రయించిన వాళ్ళు, జ్ఞానం ఉపాశ్రిత్య ఈ జ్ఞానాన్ని ఆశ్రయించిన వాళ్ళు మమసా ధర్మ్యమాగత అన్నారు, నా స్వరూపాన్ని పొందుతారు. అలాంటి పురుషులు సృష్ట్యాది అందు మళ్ళా జన్మించరు, అలాగే ప్రళ ప్రళయకాలంలో లయ చెందరు, వాళ్ళు శాశ్వతంగా ఉంటారు. అంటే నా స్వరూపాన్ని పొంది నా స్థాయికి చేరతారు అని పరమాత్మ చెప్పి ఈ ఈ జ్ఞానం తెలుసుకోవడం, ఈ పద్నాలుగో గుణత్రయ విభాగ యోగంలో ఈ జ్ఞానం తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యమైనది ఆధ్యాత్మిక మార్గంలో అని చెప్తూ మూడో శ్లోకంలో అసలు సృష్టి ఎలా జరుగుతుంది అన్న చెప్పారు. మమ యోనిర్ మహద్బ్రహ్మ తస్మిన్ గర్భం దదామ్యహం సంభవ సర్వభూతానాం తతో భవతి భారత అన్నారు. ఓ అర్జున, నా మహద్రూప మహద్బ్రహ్మ రూపమైన మూల ప్రకృతి ఉంది. ఈ మూల ప్రకృతి సర్వప్రాణులకి జన్మస్థానం. ఆ దాంట్లో చేతన స్వరూపణమైన బీజాన్ని నేను ఉంచుతాను. అంటే నేను నా వల్లే, నా సంకల్పం వల్లే ఈ సృష్టి జరుగుతోంది. అలాగా జడ చేతన సంయోగం వల్ల సర్వభూతముల ఉత్పత్తి జరుగుతోంది అని చెప్పారు. తస్మిన్ గర్భం దధామ్యహం సంభవ సర్వభూతానం, సర్వప్రాణులు ఎలా సంభవిస్తాయి అంటే అలాగ నేను నేను నా సంకల్పం వల్ల మూల ప్రకృతిలోంచి ఉద్భవిస్తాయి అని చెప్పి నాలుగో శ్లోకంలో సర్వయోనిషు కౌంతేయ మూర్తయ సంభవంతియా తాసాం బ్రహ్మ మహద్యోని అహం బీజ ప్రదపిత. నేను అర్జున, అందరూ రకరకాల ప్రాణులన్నీ కూడా రకరకాల యోనులందు జన్మిస్తున్నాయి అని అనుకుంటారు. నానా యోనులందు జన్మించు ప్రాణులను తన గర్భాన్ని ధరించేది మూల ప్రకృతి. మూల ప్రకృతే ప్రాణులకు తల్లి. ఆ తండ్రి ఎవరు అంటే బీజస్థాపన చేసే నేనే తండ్రిని, సర్వ ప్రాణులకు ప్రకృతి తల్లి నేను తండ్రిని అని చెప్పారు. అని చెప్పి ఐదో శ్లోకంలో సత్వం రజస్తమ ఇతి గుణా ప్రకృతి సంభవా నిబధ్నంతి మహాబాహో దేహే దేహినమవ్యయం అన్నారు. అర్జున, ప్రకృతి నుంచి ఉత్పన్నాలైన ఈ సత్వరజస్తమో గుణాలు జీవ నాశనం లేని జీవాత్మని శరీరంలో బంధిస్తాయి. శరీరంలో జీవాత్మ పరమాత్మ తత్వం ఎలా ఉంటుంది అంటే సత్వరజస్తమో గుణాల చేత బంధించబడి ఉంటుంది అని చెప్పి ఆరో శ్లోకంలో తత్ర సత్వం నిర్మలత్వాత్ ప్రకాశక మనావయం సుఖ సంగేన బధ్నాతి జ్ఞాన సంగేన చానఘ అన్నారు. అనగా ఓ పాపరహితుడా అని ఇందులో సత్వగుణం గురించి చెప్తున్నారు. ఇందులో ఈ శ్లోకంలో ఈ మూడు గుణాలలో సత్వగుణం చాలా నిర్మలమైంది, అలాగే చాలా ప్రకాశవంతమైంది, దానికి ఎలాంటి వికారాలు ఉండవు, వికారరహితమైంది, అది సుఖ సాంగత్యం కోరుకుంటుంది, అలాగే జ్ఞాన అభిమానం ఉంటుంది. ఈ రెండిటి వల్ల సుఖంగా ఉండాలి అనే కోరిక వల్ల, జ్ఞానం కావాలి అనే కోరిక వల్ల మనుషుణ్ణి బంధిస్తుంది అని చెప్పి ఏడో శ్లోకంలో రజో రాగాత్మకం విద్ధి తృష్ణాసంగ సముద్భవం తన్ని బధ్నాతి కౌంతేయ కర్మసంగేన దేహినం అన్నారు. రజోగుణం అర్జున, రజోగుణాన్ని చూస్తే రజోగుణం రాగాత్మకం, రాగాత్మకం అది కామము ఆసక్తి ఈ రెండు కూడా ఆసక్తుల నుంచి వస్తుంది. రజోగుణం నుంచి ఇవి రెండు వస్తాయి. రజోగుణం నుంచి కామం వస్తుంది, ఆసక్తి వస్తుంది, అటాచ్మెంట్ వస్తుంది. జీవాత్మను కర్మల యొక్క కర్మ ఫలాల యొక్క సాంగత్యంతో బంధిస్తుంది అని చెప్పి ఎనిమిదో శ్లోకంలో తమో గుణం గురించి చెప్పారు. తమస్త్వజ్ఞానజం విద్ధి మోహనం సర్వదేహినాం ప్రమాదాలస్య నిద్రాభిస్తన్ని బధ్నాతి భారత అన్నారు. తమో గుణం చూద్దామంటే మొత్తం సకల దేహాభిమానులను మోహితులనుగా చేస్తుంది. మోహం అంటేనే అజ్ఞానం, అజ్ఞానం వల్ల జనిస్తుంది అది. అది జీవాత్మని ప్రమాద ఆలస్య నిద్రాతులతో, ఆలస్యము, బద్ధకము, నిద్ర మొదలైన వాటితో మో అజ్ఞానంతో బంధిస్తుంది తమో గుణము అని చెప్పి తర్వాత శ్లోకంలో సత్వం సుఖే సంజయంతి రజ కర్మణి భారత జ్ఞానం ఆవృత్యతు తమః ప్రమాదే సంజయత్యుత అన్నారు. మూడు గుణాల గురించి ఒకసారి చెప్పారు. ఎలా అంటే సత్వగుణం ఈ పరమాత్మని జీవాత్మని సుఖాల్లో నిమగ్నం చేసేస్తుంది, మనిషిని మానవుడిని పోని సుఖాల్లో నిమగ్నం చేస్తుంది. రజోగుణం కర్మల యందు నిమగ్నంగా చేస్తుంది. తమో గుణం చూద్దామంటే జ్ఞానాన్ని కప్పేస్తుంది, కమేసి ప్రమాదాల్లోకి తోసేస్తుంది తమో గుణం అని పదో శ్లోకంలో రజస్తమ రజస్తమశ్చాభిభూయ సత్వం భవతి భారత రజసత్వం తమశ్చైవ తమస్సత్వం రజస్తథ అని ఓ పర్ ఓ భారత ఓ అర్జున, రజోగుణము గుణమును తమో గుణమును సత్వగుణం అణిచేస్తుంది. రజస్తమో గుణాలను అణిచి సత్వగుణం వృద్ధి చెందుతుంది. సత్వ తమో గుణాలను అణిచి రజోగుణం వృద్ధి చెందుతుంది. అలాగే సత్వ రజోగుణాలను అణిచి తమో గుణం వృద్ధి చెందుతుంది. ప్రతి మనిషిలోనూ ఈ మూడు గుణాలు ఉంటాయి. ఒక గుణం మిగిలిన రెండింటిని అణిచివేస్తుంది, కానీ ఒక్కోసారి అవి కూడా పైకి వస్తుంటాయి, మనకు తెలుస్తుంటుంది కదా అని పదకొండో శ్లోకంలో సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే జ్ఞానం యదా తదా విద్యాత్ వివృద్ధం సత్వమిత్యుత అన్నారు. అని శరీర ఇంద్రియాలందు అంతఃకరణ యందు చైతన్యం, వివేకం ఎప్పుడైతే ఉత్పన్నం అవుతుందో, ఎప్పుడైతే ప్రభావం అవుతుందో సరే, అప్పుడు అతనిలో సత్వగుణం వృద్ధి చెందిందని తెలుసుకోవచ్చు. చైతన్యం ఉండి చాలా ప్రకాశవంతంగా ఉన్న ఒక వ్యక్తి, వివేకుడైన వ్యక్తిలో సత్వగుణం వృద్ధి చెందిందని తెలుసుకోవచ్చు. అలాగే మానవుడిలో తర్వాత శ్లోకంలో చెప్తున్నారు, లోభ ప్రవృత్తిరారంభ కర్మణామశమ స్పృహ రజస్యేతాని జాయంతే వివృద్ధే భరతర్షభ అన్నారు. భరతర్షభ, ఓ అర్జున, ఈ రజోగుణం వృద్ధి అయినప్పుడు లోభం వస్తుంది మనిషిలో, అలాగే ప్రవృత్తి ప్రాపంచిక విషయాలందు చాలా ఆసక్తి వస్తుంది, స్వార్థం వస్తుంది, కోరికలు ఎక్కువ పెరుగుతాయి, కోరికలతో కర్మాచరణ వస్తుంది, అశాంతి ఎక్కువ అవుతుంది, విషయ భోగాలందు భోగాలందు లాలస చాలా అభిమానం చాలా ఎక్కువ అవుతుంది. ఇవన్నీ ఎక్కువ అయినప్పుడు ఆ వ్యక్తిలో రజోగుణం వృద్ధి అయిందని మనం తెలుసుకోవచ్చు అని తర్వాత శ్లోకంలో అప్రకాశో ప్రవృత్తిశ్చ ప్రమాదో మోహ ఏవచ తమస్యేతాని జాయంతే విరుద్ధే కురునందన అన్నారు. అర్జున, తమోగుణం అధికమైనప్పుడు అంతఃకరణలో ఇంద్రియాల్లో తెలివి తక్కువతనం వస్తుంది, వివేక శక్తి నష్టం అవుతుంది, నశిస్తుంది. వివేకం నశించి కర్తవ్య కర్మలయందు విముఖత కూడా కలుగుతుంది, చెయ్యాల్సిన పనులు చేయకుండా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే అంతఃకరణాన్ని మోహింపచేసే వ్యర్థమైన చేష్టలన్నీ చేద్దామని అనిపిస్తుంది, ప్రమాదంలోకి నెట్టేస్తుంది, నిద్ర ఎక్కువ అవుతుంది, నిద్రాది వృత్తులు ఎక్కువ అవుతాయి. ఇవన్నీ ఎక్కువైనప్పుడు తమో గుణం ఆ వ్యక్తిలో ఎక్కువగా ఉంది అని మనం తెలుసుకోవాలి అని చెప్పి, యదా సత్వే ప్రవృద్ధేతు ప్రళయం యాతి దేహభృత్ తదోత్తమ విధానంలోకాన్ అమలాన్ ప్రతిపద్యతే అని, సత్వగుణం వృద్ధి చెందితే మనుషుడు మరణిస్తే అప్పుడు అతను ఉత్తమ కర్మలను ఆచరించే వాళ్ళు చేరు నిర్మలమైన స్వర్గాది దివ్యలోకాలని పొందుతారు. ప్రయాణకాల సమయంలో సత్వగుణంలో ఉన్నవాళ్ళు, ప్రశాంతంగా ఉన్నవాళ్ళు, జ్ఞాన మార్గంలో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా నిర్మలమైన స్వర్గాది దివ్యలోకాలను చెందుతారు అని పరమాత్మ చెప్తున్నారు. అని రజసి ప్రళయం గత్వా కర్మ సంగిషు జాయతే తథా ప్రలీనస్తమసి మూఢయోనిషు జాయతే. ఒకవేళ మరణించేటప్పుడు కనుక రజోగుణం వృద్ధి చెందితే అప్పుడు ఆ మానవుడు కర్మాసక్తులైన మానవుల్లో మళ్ళా ఈ పనులు చేయడం, మళ్ళా రజోగుణంతో కలిగిన మానవుల్లో జన్మిస్తారు. అలాగే తమో గుణం వృద్ధి చెందితే కనుక మృతి చెందిన మానవుడు మా ఇంకా మానవ జన్మ కూడా రాదు, పశుపక్షి కీటకాది నీచ యోనుల్లో జన్మిస్తారు అని పరమాత్మ చెప్పి పదహారో శ్లోకంలో కర్మణ సుకృత సాత్వికం నిర్మలం ఫలం రజసస్తు ఫలం దుఃఖం అజ్ఞానం తమస ఫలం అన్నారు. ఒక శ్రేష్టమైన కర్మలను ఆచరించడం వలన సాత్విక ఫలం వస్తుంది, సుఖము, జ్ఞానము, వైరాగ్యము మొదలైన నిర్మలమైన ఫలితాలు కలుగుతాయి. అదే రాజస కర్మలు చేస్తే ఫలం దుఃఖం వస్తుంది, తామస కర్మలు చేస్తే ఫలం అజ్ఞానం వస్తుంది అని చెప్పారు. అని చెప్పి తర్వాత శ్లోకంలో సత్వాత్ సంజాయతే జ్ఞానం రజసో లోభ ఏవచ ప్రమాదమోహో తమసో భవతో జ్ఞానమేవచ. సత్వగుణం వల్ల జ్ఞానం వస్తుంది, రజోగుణం వల్ల లోభం వస్తుంది, స్వార్థం వస్తుంది, తమో గుణం వల్ల ప్రమాదం, భయంకరమైన మోహం వస్తుంది, అజ్ఞానం వస్తుంది. ఇవి ఉత్పన్నాలు అవుతుంటాయి అని చెప్పి ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థ మధ్యే తిష్టంతి రాజసా జఘన్య గుణవృత్తిస్థ అధో గచ్చంతి తామస అన్నారు. సత్వగుణ స్థితులు స్వర్గాది ఊర్ఘ ఊర్ధ్వలోకాలకు వెళ్తారు. రజోగుణం ఉన్నవాళ్ళు ఎక్కువగా మానవలోకంలోనే ఉంటారు. తమో గుణ కార్యరూపాలైన నిద్ర, ప్రమాదము, బద్ధకము ఇవన్నీ ఉన్నవాళ్ళు అధోగతిని పొందుతారు. కీటకాలుగా పశుపక్షాది యోనులందు నరకాన్ని పొందుతారు అని చెప్పి నాణ్యం గుణేభ్య కర్తారం యదా ద్రష్టాను పశ్యతి గుణేభ్యశ్చ పరం వేత్తి మద్భావం సోధిగచ్చతి అన్నారు. ద్రష్ట అయిన వాడు, నిజంగా చూసేవాడు, గుణాలే గుణాలందు ప్రవర్తిస్తున్నావు అని తెలుసుకొని త్రిగుణాలు తప్ప వేరుగా ఎవరైనా ఏ పనన్నా చేయడానికి త్రిగుణాలు తప్ప వేరుగా కర్తలు లేవని తెలుసుకొని త్రిగుణాలకు అతీతంగా ఉన్న ఆ పరమాత్మని తెలుసుకుంటారు. పరమాత్మ స్వరూపుడనైన మద్భావం నన్ను తెలుసుకుంటారు. అప్పుడు అతను స అధిగచ్చతి, నా స్వరూపాన్నే పొందుతారు అని పరమాత్మ చెప్పారు. చెప్పి గుణానేతాన్యతీతత్రీన్ దేహీ దేహ సముద్భవాన్ జన్మ మృత్యు జరా దుఃఖై విముక్తో మృతమశ్నుతే అన్నారు. ఎలా అంటే దేహి పురుషుడు దేహ సముద్భవాన్, శరీరం యొక్క ఉత్పత్తి కారణాలైన ఈ ఈ మూడు గుణాలు, ఏతాన్ త్రీన్ గుణాన్ని, ఈ మూడు గుణాలను అతీత్య అధిగమిస్తే కనుక జన్మ మృత్యు జరా దుఃఖై, జన్మ మృత్యువు వార్ధకం వల్ల వచ్చే కలిగే దుఃఖాల నుంచి విముక్త విముక్తుడై అమృతం అశ్నుతే పరమానందాన్ని లేదా మోక్షాన్ని పొందుతాడు అని పరమాత్మ చెప్పారు. అప్పుడు అర్జునుడు ఒక మాట అడుగుతున్నాడు, ఎలాగా దీన్ని ఈ మూడు గుణాల నుంచి ఎలాగా బయటికి రావడం అని ఎవరికి మనకందరికీ వచ్చే అనుమానమే అర్జునుడికి కూడా వచ్చింది. కైర్లింగై స్త్రీన్ గుణానేతాన్ అతీతో భవతి ప్రభో కిమాచార కథం చైతాన్ త్రీన్ గుణాన్ అతివర్తతే. ఓ ప్రభు, ఈ మూడు గుణాలకు అతీతుడైన వాడు ఎలా, లక్షణాలేంటి, అతను లోక వ్యవహార తీరు ఎలా ఉంటుంది, కిమాచార కథం చైతాన్ అని ఈ మూడు గుణాలకు, మనుషుడు మూడు గుణాలకు అతీతుడు అవడానికి ఉపాయం ఏమన్నా ఉందా, అది చెప్పమని అర్జునుడు అడుగుతున్నాడు. మనం కూడా ఎప్పుడు అలాగే అడుగుతాం, అయితే ఎలాగ దీన్ని దాటాలి అని. అంటే శ్రీ భగవాను వాచ అని ఇరవై రెండో శ్లోకంలో చెప్తున్నారు. ప్రకాశంచ ప్రవృత్తించ మోహమేవచ పాండవ నద్వేష్టి సంప్రవృత్తాని ననివృత్తాని కాంక్షతి అంటున్నారు. పరమాత్మ ఏం చెప్తున్నారంటే, ఓ పాండవ, ఓ అర్జున, సత్వగుణ కార్యరూపమైన ప్రకాశం, రజోగుణ కార్యరూపమైన ప్రవృత్తి, ఈ రెండు కూడా తమోగుణ కార్యరూపమైన మోహము తమంతట తామే ఏర్పడినప్పుడు వాటిని ద్వేషించడు. ఈ త్రిగుణాలకు అతీతంగా ఉన్నవాడు వాటిని ద్వేషించడు. ఓహో ఇది సత్వగుణం, ఇది రజోగుణం, ఇది తమోగుణం అనుకుని వాటిని ఒక ద్రష్టలాగా, ఒక ఉపద్రష్ట, ఒక సాక్షిలాగా చూస్తాడు. వాటిని గురించి ద్వేషించడు, వాటిని గురించి విచారపడ్డు. అలాగే అవి వెళ్ళిపోయినప్పుడు వాటి కోసం అయ్యో ఇవి వెళ్ళిపోయినయ్యే మనకి లేవే అని కాంక్ష కూడా పడడు. అంటే ఎప్పుడూ కూడా ఈ సత్వరజస్తమో గుణాలకు అతీతంగా ఉండేవాడు అనే అనే ఉండే మానవుడు ఒకే స్థితిలో ఉంటాడు మహర్షిలాగా అని ఇరవై మూడో శ్లోకంలో ఉదాసీన వదాసీనో గుణైర్య గుణైర్యోన విచాల్యతే గుణావర్తంత ఇత్యేవ యోవతిష్టతి నెంగతే అని ఎవరైతే ఉదాసీనులాగా సాక్షిలాగా త్రిగుణాలకు వాటి కార్యరూపాలైన శరీరం ఇంద్రియాలతో అంతఃకరణ వ్యాపారాలు చేస్తుంది కదా, ఈ శరీరంలో మనస్సులో జరిగే ఈ మార్పులన్నిటికీ కూడా ఏమాత్రం చెల్లించకుండా త్రిగుణాతీతుడు ఉదాసీనులాగా సాక్షిలాగా ఉంటాడు. గుణాల్లో గుణాలు గుణాలందు ప్రవర్తిస్తున్నాయి, ఈ గుణం వల్ల ఈ లక్షణం ఈ ప్రవర్తన వస్తుంది అని తలుస్తాడు. అతను సచ్చిదానంద పరమాత్మ అయిన పరమాత్మ యందు ఏకీభావ స్థితుడే ఉంటాడు. ఆ స్థితి నుంచి ఎప్పటికీ కూడా అతను చెలించడు. ఎవరైతే తెలుసుకుంటాడో అతను చెలించడు అని చెప్తున్నారు. చెప్పి సమదుఃఖ సుఖస్వస్థ సమలోష్టాశ్మ కాంచన తుల్య ప్రియా ప్రియో ధీర తుల్య నిందాత్మ సంస్థుతి అన్నారు. అంటే ఈ త్రిగుణాతీతుడు, గుణాలకు అతీతమైన వాడు నిరంతరం తన స్వరూపంలోనే తనలో లోపల ఆత్మలో రమిస్తుంటాడు. ఆత్మలో ఆనంద స్థితిలో చంచలం లే చంచలత్వం లేకుండా నిశ్చలంగా ఉంటాడు. అలా ఉన్నవాడు సుఖ దుఃఖాలను సమానంగా భావిస్తాడు. మట్టిని, రాయిని, బంగారాన్ని అంతా కూడా సమభావాన్ని చూస్తా సమభావంతో చూస్తాడు. మూడింటిని చూస్తాడు, చూసి దాన్ని తీసుకోవడము వదిలేయడం కూడా దాన్ని అనే భావాలు కలిగి ఉండడు. జ్ఞాని అతను, ధీరుడు. ప్రియాప్రియాలకు కానీ లేదా నిందాస్థుతులకు కానీ తొణకడు. అన్నిట్లోనూ కూడా అన్నిట్లో సమస్థితిలో ఉంటాడు, ద్వంద్వాలకు అతీతంగా ఉంటాడు అని చెప్పి మానవ మానయోస్తుల్య తుల్యో మిత్రారి పక్షయో సర్వారంభ పరిత్యాగి గుణాతీత స ఉచ్యతే అన్నారు. మాన అపమానాలకు మానాపమానాలకు అలాగే మిత్రులందు శత్రువులందు కూడా తుల్యో మిత్రారి పక్షయో మిత్రులందు శత్రువులందు సర్వారంభ పరిత్యాగి సమానంగా ప్రవర్తిస్తాడు. విద్యుక్త ధర్మాలన్నింటిని కర్మలన్నీ కూడా చేస్తుంటాడు, ధర్మాన్ని చేస్తుంటాడు. కానీ నేను చేస్తున్నాను అనే ఆ కర్తృత్వ అభిమానం లేనివాడు అయిన వాడిని మనం త్రిగుణాతీతుడు, గుణాతీత స ఉచ్యతే, త్రిగుణాతీతుడు అనొచ్చు అని ఇరవై ఆరో శ్లోకంలో మాంచయో వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే సగుణాన్ సమతీత్యైతాన్ బ్రహ్మభూయాయ కల్పతే అన్నారు. అనన్యమైన భక్తి యోగం ద్వారా నన్ను నిరంతరం భజించేవాడు ఈ మూడు గుణాలకు అతీతుడవుతాడు. ఖచ్చితంగా పూర్తిగా అతీతుడైన వాడు పురుషుడు సచ్చిదానంద ఘన పరబ్రహ్మ ప్రాప్తికి నన్ను పొందడానికి అర్హుడవుతాడు అని ఇరవై ఆరో శ్లోకంలో చెప్పారు. బ్రహ్మణో హి ప్రతిష్టాహం అమృతస్య వ్యయస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖస్యైకాంతికస్య చ అన్నారు. అంటే ఏంటే ఎలా అంటే హి అంటే ఏలనన్నా అట్టి శాశ్వతమైన పరబ్రహ్మను, అమృతత్వాన్ని, సనాతన శాశ్వతమైన సనాతన ధర్మాన్ని, అఖండమైన ఆ ఆనందానికి, సుఖస్యైకాంతికస్యత వాటన్నిటికీ కూడా అన్నిటికీ కూడా ఎవరు ఆధారము అంటే నేను ఆధారము అని తెలుసుకో. అలా తెలుసుకున్నవాడు అహం ప్రతిష్ట, నేనే ఆధారము అని తెలుసుకుంటాడు. తెలుసుకున్నవాడు ఈ దుఃఖం నుంచి, సంసార సాగరం నుంచి దాటగలడు అని పరమాత్మ చెప్పారు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే గుణత్రయ విభాగ యోగో నామ చతుర్దశోధ్యాయః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జయ శ్రీకృష్ణ.